అనగనగనగా ఒక రైతు ఉన్నాడు. ఆ రైతు వ్యవసాయం చేస్తూ పంటలు పండిస్తూ ఉండేవాడు. అంతా బాగానే సాగుతుందనుకున్న సమయంలో రెండేళ్లుగా వరుసగా కరువు వచ్చింది. ఈ కరువు రావడంతో అతనికి ఆదాయం అనేది లేదు. ఏదైనా పని చేసుకుని బతుకుదామని చెప్పేసి బయలుదేరాడు. కట్టెల మండి వ్యాపారి దగ్గర పని ఉందని ఎవరో చెప్పడంతో అక్కడికి వెళ్ళాడు. ఆ వ్యాపారి దగ్గరికి వెళ్తే, ఏం చేస్తావు బాబు, నువ్వేం పని చేయగలవు అని అడిగాడు. మీరు ఏ పని చెప్పినా చేస్తాను అని అంటే, నేను టేకు చెట్లు పెంచుతూ ఉన్నాను, ఇక్కడ నాకు వంద ఎకరాల్లో టేకు చెట్లు అనేది ఉంది. ప్రతిరోజు నువ్వు వెళ్ళి ఒక్కొక్క టేకు చెట్టుని పడేసి తీసుకురావాలి, చెట్టు నరకాలి. ఒక చెట్టు నరికితే నీకు వంద రూపాయలు ఇస్తాను, నువ్వు ఎన్ని చెట్లు నరికితే అన్ని వంద రూపాయలు ఇస్తానని చెప్పాడు. మొదటి రోజు వెళ్ళాడు. అతను సర్ది కట్టుకొని ఇంటి దగ్గర నుంచి వెళ్ళి పొద్దున్నే వెళ్ళి మరి సాయంత్రం వరకు పనిచేసి ఐదు చెట్లు నరకగలిగాడు. ఐదు వందల రూపాయలు తీసుకొని వచ్చేసాడు. రెండో రోజు వెళ్ళాడు, ఐదు చెట్లు నరికాడు, ఐదు వందల రూపాయలు తీసుకొని వచ్చాడు. మూడో రోజు వెళ్ళాడు, ఐదు చెట్లు నరకడం కష్టమవుతోంది, చీకటి పడుతోంది, అయినా సరే ఈ చెట్టును నరికేసి వెళ్ళాలని చెప్పేసి అతి కష్టం మీద మూడో రోజు కూడా ఐదు వందలు తీసుకొని ఐదు చెట్లు నరికేసి ఐదు వందలు తీసుకొని వచ్చాడు. నాలుగో రోజు మాత్రం ఐదో చెట్టును పడగొట్టలేకపోయాడు. ఎలాగైనా పడగొట్టాలని పట్టుదలతో శ్రమించాడు, కానీ ఎంత కొట్టినా సరే అది సగం వరకే వచ్చింది, కానీ పడగొట్టలేకపోయాడు. సరే దీని పని రేపొద్దున చూసుకోవచ్చులే అని చెప్పేసి అక్కడ నాలుగు చెట్లే పడగొట్టానండి ఇవ్వాలంటే ఆయన నాలుగు వందలు ఇచ్చాడు. ఆ నాలుగు వందలు తీసుకొని ఇంటికి వచ్చాడు. ఇక ఐదో రోజు వెళ్ళి ఆ సగం నెట్టినటువంటి సగం నరికినటువంటి చెట్టుని నరికేసి ఇక మిగిలిన మూడు మొత్తం మీద మళ్ళీ నాలుగు చెట్లు మాత్రమే నరకగలిగాడు. ఐదో చెట్టు జోలికి మాత్రం వెళ్ళలేకపోయాడు. ఇక ఆరో రోజు మూడు చెట్లు మాత్రమే నరికారు, నాలుగో చెట్టు అనేది పడగొట్టలేకపోయాడు. ఏడో రోజు కూడా మూడు చెట్లు మాత్రమే నరకగలిగాడు. యజమాని దగ్గరికి వెళ్ళి దీనంగా మొహం పెట్టి ఏడుస్తూ, అయ్యా నేను మొదటి రోజు ఎంత ఆరోగ్యంగా ఉన్నానో ఇప్పుడు కూడా అంతే ఆరోగ్యంగా ఉన్నాను, మరి ఎంత తింటున్నానో ఇప్పుడు కూడా అంతే తింటున్నాను, కానీ మొదటి రోజు ఐదు నర చెట్లు నరికాను, రెండో రోజు ఐదు చెట్లు నరికాను, మూడో రోజు అతి కష్టం మీద ఐదు చెట్లు నరికాను, నాలుగో రోజు ఐదో చెట్టు కూలగొట్టలేకపోయాను, ఐదో రోజు మాత్రం ఇక ఐదో చెట్టు జోలికే పోలేదు, మరి ఆరో రోజు అయితే నాలుగు చెట్లే కూలగొట్టాను, ఈ ఏడో రోజు ఇది ఈ ఏడో రోజు మాత్రం మూడు చెట్లే కూలగొట్టగలిగాను, నాలుగో చెట్టు జోలికి కూడా పోలేదు, నేను అంతే సమయం పనిచేస్తున్నాను, ఎక్కువసేపు రెస్ట్ కూడా తీసుకోవట్లేదు నేను, అయినా కానీ నేను కొంచెమే నరకగలిగాను, ఏంటి దీనికి పరిష్కారం? ఇలా తగ్గుతూ ఉంటే నాకు మరి ఐదు వందలు నాలుగు వందలు ఇప్పుడు మూడు వందలు అయినా ఈ మూడు వందలతో నా కుటుంబం గడవలేని పరిస్థితి ఉంది, ఏం చేయాలయ్యా అసలు ఏంటి పరిస్థితి అని చెప్పేసి ఆయన దీనంగా మొహం పెట్టి వ్యాపారిని అడిగాడు. సరే నాయన, నీకు ఆరోగ్యం బాగుందా అని అంటే, బాగుందండి, ఇంతకుముందు ఎట్లా ఉన్నాను ఇప్పుడు కూడా అంటున్నాను, ఒంట్లో బాగానే ఉంది. మరి తింటున్నావా, ఎన్ని పూటలు తింటున్నావు ఇంటి దగ్గర అంటే, మొదటి రోజు ఎట్లా తింటున్నాను ఇప్పుడు కూడా అంతే తింటున్నానండి, బాగానే ఉంది. సరే అన్నీ బాగానే ఉన్నాయి, కానీ నీ గొడ్డలికి పదును పెట్టి ఎన్ని రోజులు అవుతుంది అని అడిగాడు. గొడ్డలి సానబెట్టి ఎన్ని రోజులు అవుతుంది దానికి పదును పెట్టి అంటే, మొదటి రోజే పదును పెట్టానండి, ఇంతవరకు పెట్టలేదు అన్నాడు. అదేనయ్యా నీ కారణం, నువ్వు నీ గొడ్డలికి పదును పెట్టలేదు కాబట్టి గొడ్డలి పదును తగ్గి నువ్వు ఎంత కష్టపడ్డా సరే ఐదు చెట్లు నరకలేకపోతున్నావు. ఒక్కసారి గొడ్డలి సానబెట్టుకొని పదును పెట్టుకొని రేపు పొద్దున వెళ్ళి మన పని చేసుకో, మొదటి రోజు ఎంత చేసావో ఇప్పుడు కూడా అంతే చేస్తావు, వెళ్ళు అని చెప్పేసి అన్నాడు. అతను చెప్పినట్టుగానే ఇంటికి వెళ్ళి అతను ఉదయం పనికి వచ్చే ముందు గొడ్డల్ని సానబెట్టుకున్నాడు. చాలా తేలిగ్గా మొదటి రోజు ఎంత ఉత్సాహంగా ఉల్లాసంగా ఐదు చెట్లు నరికాడో తర్వాతను మరి ఎనిమిదో రోజు కూడా అంతే ఉత్సాహంగా అంతే సునాయాసంగా ఐదు చెట్లు నరికి ఐదు వందలు ఇంటికి తీసుకెళ్ళి చాలా సంతోషంగా తీసుకెళ్ళి, అయ్యా మీరు చెప్పకపోతే నేను గొడ్డలి పదును పెట్టుకునేవాడిని కాదు అని చెప్పేసి యజమానికి కృతజ్ఞతలు తెలుపుకొని ఇంటికి వెళ్ళాడు. సో మిత్రులారా, ఈ స్టోరీలో మనం గమనించాల్సింది ఏంటంటే మనము మన నైపుణ్యాలు అనేటువంటి గొడ్డలికి పదును పెట్టట్లేదు. మనం పనిలో చేరినప్పుడు లేదా ఉద్యోగంలో చేరినప్పుడు ఎన్ని సంవత్సరాల క్రితం అయితే పనిలో చేరామో, సంవత్సరం క్రితం పని చేసినామా లేకపోతే ఇరవై సంవత్సరాలు పనిచేసినా సరే, మనము ఉద్యోగంలోకి వచ్చేటప్పుడు ఎటువంటి నైపుణ్యాలు అయితే కలిగి ఉన్నామో ఇప్పుడు కూడా మళ్ళీ అదే నైపుణ్యాలతో పనిచేస్తే మాత్రం మీకు వచ్చే వేతనం అనేది తక్కువగానే వస్తుంది. కాబట్టి మీ నైపుణ్యాలు అనేటువంటి గొడ్డలికి పదును పెట్టుకోండి. మీరు కొత్త కొత్త నైపుణ్యాలు నేర్చుకుంటే కనుక మీ యొక్క ఆదాయం అనేది పెరిగే అవకాశం ఉంటుంది, లేదా మీరు ఇలానే మిగిలిపోతారు. సో ఇది ఈరోజు మరి ప్రవీణ్ స్టోరీస్లోని స్టోరీ అండి. ఇలాగ ప్రతి ఆదివారం నేను ఒక స్టోరీని ఇలా లైవ్లో వచ్చేసి చెప్తూ ఉంటాను. అండ్ వారంలో ఒక స్టోరీ మాత్రం మీకు బొమ్మలతో చెప్తున్నటువంటి స్టోరీస్ ఉన్నాయి కదా, అలా ఒక స్టోరీ అనేది వస్తుంది. అది ఎటువంటి స్టోరీ అయినా కావచ్చు, అటు చందమామ కథలైనా కావచ్చు, ఇటు ఇన్స్పిరేషన్ స్టోరీస్ అయినా, మోటివేషన్ స్టోరీస్ అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు. సండే సండే మాత్రం ఇలా లైవ్లో మనం కలుసుకుందాం. మరి ఈ స్టోరీ మీకు ఎలా నచ్చింది, దీంట్లో మీకు ఎలా రిలేట్ అయ్యారు, మీ యొక్క నైపుణ్యాలను మీరు ఏ విధంగా పదును పెట్టుకుంటారు అనేది మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you very much. Have a good day. Jai Hind.